Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి చూపిస్తుంది అక్క అనుకుంటున్నారా? ఈరోజు మినపసున్నుండలు అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంక వీడియో అయితే మీతో షేర్ చేసుకుందామని చాలా సింపుల్ పద్ధతిలోనే అయితే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. టేస్ట్ కూడా సూపరు, సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం టెన్ మినిట్స్లో అయితే మినపసున్నుండలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. వంట రాని వాళ్ళు కూడా చేసేస్తారు. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే వాళ్ళు కూడా ఈజీగా చేసే పద్ధతులు అయితే చేశాను. మన అమ్మమ్మలు మన అమ్మలు చేస్తారు కదా, అదే పద్ధతిలో అయితే చేశాను. ఎక్కువ నెయ్యి కాకుండా తక్కువ నెయ్యితోటే మనం చేసుకునేటట్టు అనమాట. మనం మినపసున్నుండలు చేసుకోవాలనుకుంటే ఎక్కువ నెయ్యి పడుతుందేమో అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా తక్కువ నెయ్యితో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిలా అంటే లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం ఇలాగ బొత్తులేని మినుములు అయితే తీసేసుకోవాలి. మనం గుండుపప్పు అంటాం కదా, ఆ పప్పునైతే తీసుకున్నాను. ఇలా బొత్తులేని మినపప్పునైతే తీసేసుకొని మనం టూ అవర్స్ పాటు అయితే ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల పప్పు అన్నది గట్టిగా పడి టేస్ట్ అన్నది బాగా వస్తుంది, గట్టిగా ఎండనమాట. తర్వాత ఎండబెట్టుకున్న దాన్ని తెచ్చుకొని ఇలా ఏదైనా ఒక ప్యాన్లో వేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. మినుములు మాత్రం హై ఫ్లేమ్లో పెడితే బయట మాడిపోతాయి, లోపల అస్సలు మినుములు అన్నది పచ్చిదనం పోవు. ఎంతసేపు అయినా సరే ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లో ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేపుకోవాలి. ఇలా బాగా పప్పు ఎప్పుడైతే వేగిందో మనకి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడే మనకి మినపసున్నుండలు అనేవి టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. మనం స్పీడ్లో పెట్టేసి వేపేసినట్లయితే అసలు టేస్ట్ అన్నది బాగోదు మనం చేసుకున్నప్పుడు. ఇంక నేనైతే ఇలా లో ఫ్లేమ్లో ఈ కలర్ వచ్చే వరకు కూడా వేపుకొని చల్లార్చుకున్నాను. ఇలా ఈ కలర్ అయితే మనకు రావాలన్నమాట. చల్లార్చుకున్న దాంట్లోని వేపిన బియ్యం కూడా వేసుకోవాలి. కొద్ది బియ్యం అయితే ఆ క్లిప్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఒక ఒక కేజీ బియ్యానికి అయితే హాఫ్ గ్లాస్ బియ్యాన్ని అయితే వేసుకొని వేపుకొని అందులో అయితే కలుపుకోవాలి. నేనైతే మర్చిపోయాను ఫ్రెండ్స్. తర్వాత ఇలా మిల్లు అయితే పట్టించేసుకున్నాను. మిల్లు పట్టించుకున్న పిండిలోని తగినంత బెల్లాన్ని అయితే మనం తీసుకోవాలి. బెల్లాన్ని తీసుకొని ఇలా మెత్తగా చిదగొట్టేసుకున్నాను అనమాట. మామూలుగా పిండిలో కలిపినప్పుడు ఇంకా మనకి ఉండలా తగులుతుంది కదా, మైమయ్యని గింజల్లా తగలకుండా బెల్లం అన్నది మెత్తగా మనం ముందే ఇలాగ నేను దీంతో ఇలా చిదగొట్టుకున్నాను అనమాట. చిదగొట్టుకుంటే దాంతో ఇలా చేసేది లేకపోతే మనం ఇంట్లో మిక్సీ ఉంటుంది కదా, మిక్సీకి వేసేసుకున్నా సరే బెల్లం మెత్తగా అన్నది అయిపోతుంది అనమాట. మీకు ఎలా చేయాలనుకుంటే అలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మిల్లు పట్టుకొచ్చేసిన దాంట్లో అయితే బెల్లాన్ని అయితే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. కొద్ది ముందు అయితే నేను తక్కువ వేసుకున్నాను, తర్వాత టేస్ట్ చూసిన తర్వాత ఉన్నది కూడా వేసుకోవచ్చు కదా అని నేను తక్కువ అయితే ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ముందు నెయ్యి అయితే వేయకూడదు, ముందు బెల్లము పిండి బాగా మనం మిక్స్ అవ్వాలన్నమాట. డెఫినెట్గా మిల్లు పట్టించుకున్నప్పుడు మాత్రం అందులో కొద్ది బియ్యం అయితే కలపండి ఫ్రెండ్స్. మనం తిన్నప్పుడు పంటకు అంటుకుంటాయి కదా, అలా అంటుకోకుండా ఉంటాయి మినపసున్నుండలు మెయిన్ ఆ బియ్యం వేయడం వల్ల. బియ్యాన్ని కూడా వేపి పప్పులో కలపాలి. నేను ఆ వీడియో అయితే తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్.
ఇలా బెల్లాన్ని అయితే వేసేసుకున్న తర్వాత పిండికి బాగా మనం ఇలా పిసికినట్లు పట్టించాలన్నమాట. నెయ్యి వేసి మనం పట్టిస్తాం కదా చపాతీలు కాటిని, అలా మొత్తం బెల్లాన్ని ఖాళీగా ఇలా మనం పట్టించినట్లయితే మనం నెయ్యి వేసుకున్నప్పుడు చాలా ఈజీగా బెల్లం అనేది ఉండలా ఉండిపోకుండా బాగా కలుస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకున్న దాంట్లోని ఒకేసారి మొత్తం నెయ్యి అంతా వేసేసుకోకుండా ఇలా వేరే ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా తక్కువ తక్కువ నెయ్యిని అయితే వేడి చేసుకొని తక్కువ తక్కువ ఇలా మనం కలుపుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి వేసేయడం వల్ల నెయ్యి అన్నది లాగేస్తుంది, తర్వాత మనకు ఉండలు కూడా చుట్టడానికి అవ్వదన్నమాట. ఇలా మనం మొత్తం బెల్లాన్ని కలిపేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లో తీసుకొని తక్కువ తక్కువ నెయ్యితోటి ఒక ఐదు ఆరు ఉండలకి సరిపోయేటట్టు కలుపుకొని ఉండలు చేసేసుకొని మళ్ళీ పక్కన పెట్టుకొని మళ్ళీ నెయ్యి వేసుకొని కలుపుకున్నట్లయితే నెయ్యి అనేది చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. నేను అలాగే చేశాను చూడండి. ఈ ప్లేట్లో ఉన్నంత వరకు కలిపేసుకున్నాను కదా, ప్లేట్లో ఉన్నంత వరకు అయితే కలిపేసుకున్నాను చూడండి. వంట చేసి చూపిస్తున్నాను ఏం కలర్ కనపడుతుందో. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. డెఫినెట్గా సింపుల్ పద్ధతిలో అయితే ట్రై చేయండి, అస్సలు కష్టపడే అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి నేనైతే చేసేస్తున్నాను కదా ఉండలు, ఇన్ని ఉండలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి కేజీన్నర పిండికి అయితే ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. నచ్చినంటే సబ్స్క్రైబ్ చేయండి.